నేను ప్రభువుని తెలుసుకున్న తర్వాత ఆ రోజు వెలుగొచ్చింది అని చెప్పానే, అలాంటి వెలుగే మళ్ళీ ఒకసారి చూశాను. ఎప్పుడు అనంటే ఎంబీఏ రాయడం కోసం, ఎంబీఏ పరీక్ష రాయడం కోసం వెళ్ళాను. వెళ్తున్నాను, ప్రిపేర్ అవుతున్నాను. ఆ రోజుల్లో క్యాట్ ఎగ్జామ్ అని పిలిచారు. ఈ రోజుల్లో ఏముంటుందో తెలియదు నాకు. ఈరోజు ఉందా క్యాట్ ఎగ్జామ్? ఉందా? నేను క్యాట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను. క్యాట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేవాడు ఏం చేస్తాడు? మర్యాదగా చదువుకుంటాడు. నేను ఓవర్ యాక్టింగ్ అని తెలుసుగా మీకు. నేను ఉపవాసం ఉండి ప్రార్థనకి వెళ్ళాను. అక్కడ నారాయణ కూడా బ్యాప్టిస్ట్ చర్చ్లో ప్రేయర్ టవర్ ఒకటి కట్టారు. ఆ ప్రేయర్ టవర్కి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తుంటే ఆకాశము తెరవబడినట్లుగా, ఒక గొప్ప వెలుగు దిగి వచ్చినట్లుగా, ఆ దిగి వచ్చిన వెలుగులో యేసుక్రీస్తు తన చేతులను, బాహువులను ఇలా బారుగా చాచి దేదీప్యమానమైన వెలుగులో నిలబడుకుని ఉంటే అనేకులు కల్దీయులు టోపీలు పెట్టుకుని తెల్లటి వస్త్రాలు వేసుకుని ఆయనలోనికి పరిగెట్టిపోతున్నారు, లోపలికి వెళ్ళిపోతున్నారు. నేను దాన్ని చూసి ఏంటి ప్రభువా, ఏంటి ప్రభువా అంటే ఆమోసు పుస్తకం చదువుతున్నాను. అప్పుడు ఆమోసు పుస్తకం ద్వారా అనేకులు కల్దీయులను నేను ఆకర్షిస్తున్నాను. ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేయటం కోసం, ఈ ప్రపంచాన్ని నాలో ఇముడ్చుకోవటం కోసం నేను ఈ ప్రపంచమందంతటా హబక్కూకు గ్రంథములో చెప్పినట్లుగా జలముల చేత సముద్రం ఎలా నిండి ఉంటుందో యెహోవా మహత్యము యొక్క జ్ఞానము చేత ఈ భూమి నిండి ఉండాలి అన్నటువంటి మాటతో ఆయన నన్ను పట్టుకున్నాడు. ఆయన అన్నాడు, నువ్వు ఉత్తర భారతదేశానికి వెళ్ళాలి. నేనన్నాను, అయ్యో ఇదేంటి కర్మరా బాబు, ఉత్తర భారతదేశం ఎక్కడికైతే వెళ్ళాలో నాకు తెలియదు. ఆయన అన్నాడు, ఇందోర్ పట్టణానికి వెళ్ళాలి. ఇందోర్ వెళ్ళాను. ఒకరోజు రాత్రి రెండు చొక్కాలు రెండు ప్యాంట్లు వేసుకుని, నాకు తెలియదు అక్కడ చలి ఉంటుందని, మనకి నిశాని, వెళ్ళిపోయాను. అక్కడ రైల్వే స్టేషన్లో మూడు రాత్రులు ఉండాల్సి వచ్చింది. ఎవరు లేరు, నాకు ఎవరు తెలీదు. అక్కడ పడుకుంటున్నాను. పొద్దున్న లేయటం, సువార్త చెప్పటం, రాత్రి వచ్చి పడుకోవటం, మధ్యాహ్నం పడుకోవటం. పోలీసు వాళ్ళు వచ్చి బీట్ కానిస్టేబుల్ కొడుతున్నారు, ఏంట్రా నువ్వు ఇక్కడ పడుకుంటున్నావు అని. నేనేమో అప్పటికి నా వయసు ఎంత, కరెక్ట్గా ఇరవై సంవత్సరాలు, ఇరవై ఒకటో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాను. డిగ్రీ అయిపోయింది అంతే. ఒకటి ఒక పక్కేమో మా అమ్మ అనుకుంటోంది వీడు ఎంబీఏ పరీక్ష రాస్తాడు. నేనేం చేశాను, బైబిల్ సంకలో పెట్టుకుని ఇక్కడికి వచ్చాను. ప్రభు అన్నాడు, సరే నువ్వు వచ్చావు కానీ చదువుకోవద్దని నేను ఎప్పుడు చెప్పాను, చదువుకో అన్నాడు. ఎదురుగా యూనివర్సిటీ కనిపిస్తుంది. అదే చిరిగిన బట్టలు, అదే మాసిపోయిన బట్టలతో యూనివర్సిటీలోకి వెళ్ళిపోతే వాడు అప్లికేషన్ ఇచ్చాడు. అప్లికేషన్ రాసిస్తే సీట్ ఇచ్చాడు. ఇదేంట్రా బాబు, క్యాట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయితే కానీ రాని సీటు అప్లికేషన్ రాసిస్తే రావటం ఏమిటి, ఇచ్చాడు. అదొక మిరకిల్. నాకు తెలియనట్లుగా ప్రభువు నన్ను ఆశీర్వదించాడు. పదకొండు సంవత్సరాలు అదే నగరంలో సేవ చేశాను. పదకొండు సంవత్సరాలు భీల్, భిలాల, కోర్కు, గోండు, ముస్లింలు అలాంటి వారి మధ్యలో ప్రభు సువార్త ప్రకటన చేశాను. అక్కడే పెళ్లి చేసుకున్నాను. అక్కడే నాకు మొదటి మొదటి సంతానము కలిగింది. అక్కడే ఇల్లు కట్టుకున్నాను. అంతా అయిపోయింది, బాగుంది. మా అమ్మ ఫోన్ చేసింది, మా అమ్మ మా అమ్మ మాటే శాసనం మా ఇంట్లో. ఫోన్ చేసింది, ఎరా చేసింది చాలు వచ్చేయి అంది. అదేంటి ఏంటి ప్రభువా ఇలాగైంది, నేనేమో కష్టపడి ఇక్కడ పదకొండు సంవత్సరాల నుంచి ఉన్నాను అని అంటే నీ భార్యను అడుగు చెప్తుంది అని అన్నాడు ఆయన. అదేంటి నా భార్యను అడగటం ఏంటి, ఆయన అడిగాను. ఏం చేద్దాం ఇప్పుడు అని అంటే, ఏముంది మనకు అమ్మ ముఖ్యం, ఇదంతేముంది పోదాం పదా అంది. నేను షాక్, అబ్బబ్బబ్బబ్బా ఇదే గనక మా కులము మా వాళ్ళు మా ప్రాంతము అని నేను మా వాళ్ళని చేసుకుని ఉంటే ఒక్క వారంలో మా అమ్మ బయట ఉండేది. ఒకే వారంలో. ఈమెకు భాష రాదు, ఈమెకు సంస్కృతి తెలియదు, ఈమె వేరే దేశానికి వెళ్ళినట్లే కడపకొస్తే. కానీ ఆమె అంటుంది అన్నీ అమ్మేసి వెళ్దాం, అమ్మ ముఖ్యం. So when you are obedient to God, దేవునికి గనక విధేయత చూపించి ఒక్క అడుగు ముందుకేస్తే ఆయన పరిచర్యలో ఆయన ఎంతగా ఆశీర్వదిస్తాడు అనంటే నువ్వు ఆ ఆశీర్వాదాలను లెక్క పెట్టుకోలేవు, నువ్వు ఆ ఆశీర్వాదాన్ని పోగేసుకోలేవు. నువ్వు చూసి చూసి ఆ ఆశీర్వాదాలు నీకు ఎంతగా ఉంటాయంటే, ఆశీర్వాదాల కోసం పరిగెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాటి కోసం పరిగెడితే అవి నీ నుంచి దూరం పోతూ ఉంటాయి. నువ్వు పరిగెడతానే ఉంటావు, పరిగెడతానే ఉంటావు. ఆయన ఇస్తాడు, ఎంత ఇస్తాడు అంటే నోట్లో పెట్టుకుంటే ముక్కులేకొచ్చేంత ఇస్తాడు. పూరేళ్ళని ఇచ్చాడు అదేవిధంగా. కానీ ఆశీర్వాదం కాదు, నువ్వు నాకు కావాలి అని అంటే ఆశీర్వాదం నీ వెంట పరిగెడుతుంది. నీకు ఎంత ఇస్తుంది అని అంటే నువ్వు నువ్వు ఉబ్బి తబ్బిబ్బైపోతావు. నిన్ను నేను పరిచర్య చేయమన్నాను కానీ చదువుకోవడం ఆపమన్నానా అన్న ప్రభువే, నిన్ను నేను పరిచర్య చేయమన్నాను కానీ ఉద్యోగం చేయొద్దన్నానా, వ్యాపారం చేయొద్దన్నానా? చెయ్యి అన్నాడు. ఏం చేయమంటావు ప్రభు అంటే, నిన్ను తలగా ఉంచుతానని చెప్పాను, నిన్ను తోకగా ఉంచనని చెప్పాను. నువ్వు అప్పిచ్చువాడవు అవుతావు కానీ అడుక్కు తినేవాడవు కాకూడదు. నువ్వంతా పరిచర్య చేస్తున్నానని చెప్పి దాన్ని ఏమంటారు, నెలాఖరు రావగానే అయ్యా నేను ఇంత పని చేశాను, నాకు ఇంత ఖర్చు అయింది, నాకు ఇంత పంపిస్తావా అని అడుక్కునే జీవితం వద్దు. You be the blessing to this world అన్నాడు. నువ్వే నువ్వు ఆశీర్వదించాలి. నువ్వు ఆశీర్వదింపబడేగా బడాలి అని అంటే నువ్వు ముందు ఆశీర్వదించడం నేర్చుకో అన్నాడు. IT రంగంలోనికి వెళ్ళమన్నాడు. నాకు అర్థం కాలేదు, నా చదువేంటి, నా నేనేదో పరిచర్య చేద్దాము అని బైబిల్ సంఖలో పెట్టుకొని వస్తే నువ్వేమో వ్యాపారం చేయమంటావు, IT రంగం అంటావు. ఆయన అన్నాడు, that's how I'm calling you. నీ ముందు నడిచిన వారు చేసింది ఇదే అన్నాడు. మళ్ళీ చరిత్రలోనికి వెళ్ళాను, ఎవరు చేశారు అని చూస్తే మొరేవియన్ మిషనరీస్. మోరేవియన్ మిషనరీస్ వాళ్ళు కరేబియన్ ప్రాంతాలకు వెళ్ళి అనేకులకు విద్య, ఉపాధి ఉపాధి వ్యాపారం, చిన్న చిన్న వ్యాపారాలు, వాటి ద్వారా సమాజములను రూపాంతరము చెందించారు. భారతదేశానికి వచ్చినటువంటి వారు కూడా ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ తర్వాత మెల్లిమెల్లిగా చేసింది ఏమిటి అని అంటే, సాంకేతిక విద్య, టెక్నికల్ ఎడ్యుకేషన్, ఐటీఐలు వగేరా వగేరా, carpentry, leather works, steel works, welding works, ఇలాంటివి చిన్న చిన్న వ్యాపారాల ద్వారా సమాజములను అభివృద్ధి చేయటం మొదలుపెట్టారు. వాటి ద్వారా అనేకులను ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చారు. నువ్వు ఇదే బాట నీది అన్నాడు. అప్పుడు నేను ఒక IT కంపెనీలో, నేను చదివిన విద్య ఇంటర్నేషనల్ బిజినెస్, అదే రంగంలోనికి ప్రభు తీసుకెళ్ళాడు. ఇప్పుడు నేను ఒక IT కంపెనీనే నడుపుతాను. నా IT కంపెనీలో ఒక నలభై మంది ఎంప్లాయీస్ ఉంటారు. మొన్నటి వరకు యాభై చిల్లర ఉండేవారు. ఒక ప్రాజెక్ట్ పోయింది కాబట్టి కొందరిని పంపించాల్సి వచ్చింది. ఒక నలభై చిల్లర ఎంప్లాయీస్ ఉంటారు నాకు. మంచి జీతాలు తీసుకుంటారు. నేను నా కంపెనీ కోసం పనిచేసేది తక్కువ, నా కంపెనీ నా కోసం పనిచేసేది ఎక్కువ. స్వతంత్రుడనై పరిచర్య చేయటానికి, స్వతంత్రుడనై ప్రజలను ఆశీర్వదించటానికి, స్వతంత్రుడనై కొంతమంది జీవితాల్లో విద్య రూపంలో, వైద్యం రూపంలో, చేరదీసేటటువంటి అనాథ సంరక్షణ రూపంలో, అలాగే చర్చ్ ప్లాంటింగ్ రూపంలో, అలాగే మంచి జీతాలతో కొన్ని కుటుంబాలను కట్టే రూపంలో పరిచర్య ఈ వ్యాపారం ద్వారా ఆయన చేస్తున్నాడు.